అందరికీ నమస్కారం. మా చిన్నతనంలో మన కళ్యాణదుర్గంలో అన్నీ చాలా మటుకు 90% ఉమ్మడి కుటుంబాలే ఉండేవి. అందరూ కలిసి ఉండేవాళ్ళు. 3-4 తరాల వాళ్ళు ఉండేవాళ్ళు. ఇప్పుడు నాన్నమ్మ, అమ్మమ్మ, తాత వీళ్ళు 90, 95, 100 సంవత్సరాల వరకు ఉండేవాళ్ళు. మరొక తరం 70, 60, 70, మరొక తరం 40, 50, మరొకటి 20, 30, ఇలా 3-4 తరాల వాళ్ళు ఉమ్మడిగా ఉండేవాళ్ళు. కుటుంబం ఎంతో సంతోషంగా ఉండేది. భోజనానికి కూర్చుంటే అందరూ ఓ 10, 15 మందికి తట్టలు పెట్టి వడ్డించేవాళ్ళు కోడళ్ళు. ఎంత చక్కని ఉమ్మడి కుటుంబాలండి. పెద్దలకు ఆరోగ్యం బాగా లేకుండా 90 ఏళ్ళు దాటిపోయింటాయి కదా, వాళ్ళను చూసుకోవడానికి ఇంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారు కదా, ఎవరో ఒకరు వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకేం కావాలి, ఏం అందించాలి, వాళ్ళు చేయి పట్టుకొని ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇలా ఓపికగా చేసేవాడు. నా కళ్ళ ఎదురుగా మా నాన్నమ్మ 90 సంవత్సరాలు, ఆమెను బయటికి ఒంటికి కానీ దొడ్డికి కానీ తీసుకెళ్ళాలంటే చేయి పట్టుకొని నేనే పట్టుకొని వెళ్ళేవాళ్ళం. ఆమె కళ్ళు కూడా కనిపించేవి కాదు. కాబట్టి పెద్దవాళ్ళు ఉంటే ఆ కుటుంబం ఎంత బాగుంటుంది. ఆ రోజుల్లో మా వీధి సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఆ తర్వాత మా వీధిలో కాళమ్మ గుడి వీధి అంటారు మా వీధిని. శివాలయం ఉంది, ఆంజనేయ స్వామి ఆలయం ఉంది, అలా దక్షిణానికి వెళ్తే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది, అలా వెనకల బాయిబసప్ప గుడి ఉంది. అక్కడ బాయిబసప్ప గుడి కట్ట మీద చేరుకునేవాళ్ళు. అంత వరుసగా కూర్చొని బీడీలు తాగుతూ మాట మంతి మాట్లాడడం మాట్లాడడం మాట్లాడమే అన్ని విషయాలు. అమెరికా నుంచి కురాకుల తోట వరకు, ఒంటి మిద్ది వరకు బాటలే మాటలు. బాగా పొద్దు గడిపి, బాగా చాలాసేపు పొద్దు గడిపి మరలా ఇంటికి వచ్చేవాళ్ళు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర ఉదయాన్నే తిమ్మప్ప బాయి, బాగా స్వచ్ఛమైన నీళ్ళు ఉండేవి. అక్కడికి వెళ్ళి కాళ్ళు మొహం కడుక్కొని గుడిలో సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకొని బయట పెద్ద పెద్ద అరుగులు ఉండేవి, మంటపాలు ఉండేవి. చుట్టూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉపాహారం ఇంట్లో తయారయ్యే వరకు అక్కడ బాగా లోకజ్ఞానం గురించి, ప్రపంచ జ్ఞానం గురించి, దైవ జ్ఞానం గురించి ఎన్నో రకాల మాటలు. మేమంతా అక్కడ ఆడుకునేవాళ్ళం, అల్లరి చేసేవాళ్ళం. అయినా ఓపికగా భరించేవారు. ఏ పిల్లలు అలా దూరం పోయి ఆడుకోండి పా అనేవాళ్ళు. ఇంకా చౌక్లో కన్యకా పరమేశ్వరి దేవాలయం, పాత దేవాలయం, పెద్ద పెద్ద టెంకాయ చెట్లు ఉండేటివి. దేవాలయం అమ్మవారి ముందర పెద్ద ఒక ఎత్తైన కట్ట మీద విశాలమైన హాల్ ఉండేది. అక్కడ వెళ్ళి దైవ దర్శనం చేసుకుని చాలామంది అక్కడ ధ్యానం చేసుకునేవాళ్ళు. ఆ గంట, పెద్ద గంట, దాన్ని కొడితే ఊరంతా వినిపిస్తుందండి. అక్కడ ఆడుకొని వచ్చేసేవాళ్ళం. ఇంకా ఊరి బయట చింతవనాలు, మామిడి వనాలు చెప్పేదానికి లేదు. ఇంకా రాయదుర్గం అంటే కన్నేపల్లి, ఆ దారి గుండా 40-50 సంవత్సరాల వాళ్ళు వాకింగ్ వెళ్ళేవాళ్ళు. అలా వెళ్ళి బాలావాళ్ళ తోట వరకు వెళ్ళి అక్కడ తోటలో కూర్చొని మాటల మంతి చేసుకుంటూ మరలా చీకటి పడే లోపల తిరిగి వచ్చేవాళ్ళు. ఇలా పెద్దలను బాగా చూసుకునేవాళ్ళు, బాగా గౌరవించేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో తాతలు, తల్లిదండ్రులు మన ఊర్లో ఉంటే కొడుకులు, కోడళ్ళు, కూతుర్లు, అల్లుళ్ళు విదేశాలలో ఉంటున్నారు. అక్కడి నుంచి ఫోన్ చేస్తారు రోజు, నాన్న తిన్నావా, తాత తిన్నారా, అమ్మమ్మ తిన్నావా, మాత్ర వేసుకున్నావా అంతే. చేతికి ఇస్తే కదా వేసుకునేది, పక్క నుండి కూర్చోబెట్టి చూసుకుంటే కదా వాళ్ళు ఆరోగ్యంగా ఉండేది. అమెరికా నుంచి మాటలతో, కంటి తుడుపు మాటలండి అవి కూడా. ఇదిగో వస్తా, అదిగో వస్తా, ఉగాదికి వస్తా, దసరాకు వస్తా, సంక్రాంతికి వస్తా, కానీ రారు. వీళ్ళు ఇక్కడ ఎదురు చూపులు, చూసుకునే వాళ్ళు లేరు. అర్ధరాత్రి అపరాత్రి ఏమన్నా అయితే మాట్లాడించే వాళ్ళు లేరు. ఇంకా డబ్బులు ఎక్కువైపోయి వృద్ధాశ్రమాలు.
చూడండి ఎలా ఉంది. తల్లిదండ్రులను, అవ్వాతాతలను దగ్గరుండి చూసుకోవాల్సినటువంటి కొడుకులు కానీ మనుమలు కానీ ఈరోజు కాలం మారింది, కాలం మారింది అంటారు. కాలం మారలేదు, మనుషులు మారుతున్నారు. ఆ రోజు పెద్దలంటే, కుటుంబం అంటే గౌరవం ఉండేది, విలువ ఉండేది. ఇప్పుడు ధనం మూలం ఇదం జగత్, దుడ్డే దొడ్డప్ప. ఆ దుడ్డు కోసం, ఆ డబ్బు కోసం సప్త సముద్రాలు దాటి వెళ్ళడం అవసరమా? వీళ్ళని ఇక్కడ గాలి కుదరడం అవసరమా? అందుకే ఈ మధ్య వృద్ధాప్యం ఒక శాపంలా మారుతూ ఉంది. పాత రోజుల్లో 50 సంవత్సరాల క్రింద వృద్ధులను కంటికి రెప్పలా చూసుకునేవాళ్ళు. వాళ్ళ తెల్లవారి లేచిందే దైవ దర్శనం చేసుకుని పెద్దల కాళ్ళు మొక్కేవాళ్ళు. పండుగలప్పుడు వాళ్లకు గుడ్డలు పెట్టి పాదాలు నమస్కరించి ఆశీర్వాదాలు పొందేవాళ్ళు. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలన్నీ కనుమరుగైపోయాయండి. పెళ్ళి కావడం విడిపోవడం, పెళ్ళి కావడం విడిపోవడం. ఆ రోజు బయటికి పోతామనే మాట వచ్చేది కాదు, ఆ కోరికే తలెత్తేది కాదు. ఎందుకంటే అమ్మాయినిచ్చిన వారి తల్లిదండ్రులు కూడా అమ్మ ఉమ్మడి కుటుంబంలో బాగుండాలి, ఒదిగి ఉండాలి, పెద్దలను గౌరవించాలి, అత్తమామల మాట వినాలి అని చెప్పి పంపేవాడు. మరి ఈ రోజుల్లో చూడు, నీవు ఆ ఇంట్లో కాలు పెడితేనే ఇల్లు ముక్కలు చేయాలి, బయటికి వచ్చేయాలి, నీవు ఎలా చేస్తావో చూడు, నీ తెలివితేటలు ఉపయోగించు, అవసరమైతే అబద్ధాలు చెప్పు, దొంగ వేషాలు వేయి అని చెప్పి పంపుతున్నారు కోడలను వాళ్ళ అమ్మగారు. ఇంకా రేపు నీ గతి అంతే కదా. కాబట్టి జాగ్రత్త, ఉమ్మడి కుటుంబాల వ్యవస్థను గౌరవించాలి. అందరూ కలిసి ఉంటే కలదు సుఖం. శుభం భూయాత్.